అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. నేను సహస్ర, ఆర్టీవీ హెల్త్కి స్వాగతం. అరటిపండు ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అరటిపండు తినడానికి ఇష్టపడుతుంటారు. పైపెచ్చు అరటిపండు అన్ని సీజన్లో అందుబాటులో ఉంటాయి. సో సీజన్ లేకుండా వచ్చే ఏదైనా పండు ఉందంటే అది ఖచ్చితంగా అరటిపండే. మరి ఇంత క్రేజ్ ఉన్న అరటిపండులో చాలా విషయాలు ఉన్నాయి. కేవలం అరటిపండు ఒకటే కాదు, తిని పారేసే అరటిపండు తొక్క ఏదైతే ఉందో దాంట్లో ఇంకా బోల్డన్ని పోషకాలు ఉన్నాయి. తొక్కే కదని పాడేస్తున్నారా? మరి ఈ వీడియో కనుక మిస్ అయితే చాలా విషయాలు మీరు లైఫ్లో మిస్ అవుతారు. మరి వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, బోల్డ్ అనే విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అరటిపండులో కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి వెంటనే శక్తిని అందిస్తాయి. పొటాషియం పుష్కలంగా ఉండటం వల్ల ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అయితే అందరూ అరటిపండును తిని తొక్కను పడేస్తూ ఉంటారు. కానీ అరటి తొక్క వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? పండిన అరటి తొక్కలో పొటాషియం కానీ, మ్యాంగనీస్ కానీ, మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మీ దంతాలపై ఉన్న పసుపు మరకలను తొలగిస్తాయి. దాంతో పళ్ళను ప్రకాశవంతంగా తీసుకొస్తాయి, తెల్లగా మార్చడంలో సహాయపడతాయి. అరటిపండు తొక్క లోపలి భాగాన్ని మీ దంతాలపై సన్నని పేస్ట్ ఏర్పడే వరకు రుద్దండి. ఆ తర్వాత టూత్ బ్రష్ను తీసుకొని ఆ పేస్ట్ను రుద్దండి. అలా ప్రతిరోజు 2 వారాల పాటు చేయండి, మీరే అద్భుతాలు చూస్తారు. ఎస్, అరటిపండు తొక్కలో పాలిఫెనాల్స్, కొరిటోనాయిడ్లు అలాగే ఇతర యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెప్తూనే ఉన్నారు. ఇవి క్యాన్సర్ కారక ప్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని కాపాడడంలో చాలా బాగా సహాయపడతాయని ఆయన వివరిస్తున్నారు. అంతేకాకుండా ఈ తొక్కలను ఎక్కువగా తీసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్ స్థాయిలు పెరిగే క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుందని కూడా నిపుణులు సూచిస్తున్నారు. అరటిపళ్ళలో ఉన్న విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా చేస్తాయి, తేమగా మార్చడంలో సహాయపడతాయి. అలాగే ఇవి అకాల వృద్ధాప్య సంకేతాలను కూడా నివారిస్తాయి. ఇక అరటి తొక్కలు కంటి కింద ఉబ్బడం, నల్లటి మచ్చలను తగ్గించడంలో సహాయపడతాయి. తొక్కను చిన్న ముక్కలుగా కట్ చేసి వాటికంటే కింద 15 నిమిషాలు ఉంచండి. అనంతరం తేలికపాటి క్లెన్జర్స్తో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మీ ముఖం మెరిసిపోతుంది. మీరు రోజు ఇలా చేయండి, ఎంత మార్పు కనిపిస్తుందో మీకే తెలుస్తుంది. ఇక అరటి తొక్కలతో కొలెస్ట్రాల్కు కూడా చెక్ పెట్టొచ్చు. అరటి తొక్కలో కరిగే అలాగే కరగని ఫైబరాల్స్ ఉంటాయట. వీటితో పాటు అరటిలో పోషకాలు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఫలితంగా గుండెకు సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గించుకోవచ్చని సూచిస్తున్నాయి. అరటి తొక్కలను సహజంగా బూట్ల పాలిషింగ్ కోసం ఉపయోగించవచ్చు. వెండి ఆభరణాలను పాలిష్ చేయడానికి వినియోగించుకోవచ్చు. అలాగే అరటి తొక్క లోపలి భాగాన్ని ముఖానికి అప్లై చేయడం వల్ల మంటను తగ్గించి చికాగ్గా ఉన్న చర్మాన్ని ఉపశమనాన్ని కలిగిస్తుందట. అంతేకాకుండా చర్మంపై ఉన్న ముడతలను తగ్గించి యవ్వనంగా కనిపించేలా సహాయపడతాయని కూడా ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు.
మరి ఇంకెందుకు, తొక్కే కదని పడేస్తున్నారా? అస్సలు పడేయకండి. ఇప్పటి నుంచి అరటి పండు కన్నా అరటి తొక్కని ఎక్కువగా ఉపయోగించడం అలవాటు చేసుకోండి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.